Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. రైతుల ఖాతాలో రైతు రుణమాఫీ నిధులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. గోల్డ్ లోన్ మాఫీ అనేది కూడా చేయబోతున్నారు. చెక్కుల ద్వారా ఈ డబ్బులు అనేది కూడా ఈ రైతులకు మాత్రమే జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. అలాగే ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఎవరైతే పట్టాదారు పాస్బుక్ ద్వారా గోల్డ్ లోన్ అనేది కూడా పొంది ఉన్నారో వారందరినీ కూడా రుణమాఫీ జాబితాలో అర్హుల జాబితాగా ప్రకటించి వారి యొక్క ఖాతాలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ లింక్ అనేది చేయించుకున్నట్లయితే వెంటనే కూడా లింక్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా ఆధార్ మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు లింక్ అనేది చేసుకున్న వెంటనే మీ యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా ఎంత జమ అయ్యాయి అనేది కూడా మీకు మెసేజ్ రూపంలో కూడా రావడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేది కూడా 1,00,000 రూపాయల వరకు అయితే రుణమాఫీ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే తెలుపుతుంది. చాలామంది అయితే ఎన్నికల తర్వాత ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలియజేస్తున్నారు. వెంటనే కూడా రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు కాబట్టి ఈ ఆల్ఫాబెట్ వైజ్ ఈ డబ్బులు అనేది కూడా విడుదల అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for.